అప్పుడు ఎవరైనా చెప్తే బాగుందో అని అనిపించేది ఎందుకంటే చదువు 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 అంటుండే అందరు కానీ ఎట్లా చదవాలో చెప్పకపోతుండే హీరో హీరోయిన్ల గురించి ఆలోచించద్దు డిస్టర్బ్ అవుతూ ఉంటారు సినిమాల గురించి ఆలోచించొద్దు అంటారు కానీ ఎట్లాగా డైవర్ట్ చేస్తాలో చెప్పకపోతుండే కదా ఎలా అడగాలని కూడా తెలియకపోతుండే టీచర్స్ ఇట్లా అడగాలి ఓకేనా మీకు ఈ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారా ఓకే సో మీరు ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నాయా స్టడీస్ పరంగా చదువు పరంగా అర్థమవుతలేవు అర్థమవుతున్నా గుర్తుంటలేవు గుర్తున్నా ఎగ్జామ్లో బయటకు వస్తలేవు అట్లా మీకు ఏమైనా స్పెసిఫిక్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా వెరీ గుడ్ సో చాలా వరకు పిల్లల్లో ఎస్పెషలీ అమ్మాయిల్లో ఐఫిషియన్సీ అని ఏమీ అంటాం జస్ట్ రక్తం తక్కువ ఉండడం వల్ల కూడా చాలాసార్లు బ్రెయిన్ పవర్ అనేది ఫుల్ కెపాసిటీలో పనిచేయదు ఓకే ఎందుకంటే సైకిల్ స్టార్ట్ అయిపోయిన తర్వాత ఇది చాలా ఇంపార్టెంట్ విషయం ప్రతి ఒక్కరు చెక్ చేసుకోవాల్సిన విషయం అలసతగా ఉన్న ఫీల్గా నాలిక కొంచెం వైట్గా మనకి నేర్స్ దగ్గర వైట్గా ఎర్రగా లేకుండా ఉన్నా సరే చెక్ చేసుకో వెజిటేరియన్స్ ఎస్పెషలీ అయినప్పుడు బీట్వెల్ ఎందుకంటే ఇప్పుడు అంతా ఫుడ్ కూడా కొంచెం పొల్యూషన్ ఎక్కువ అవుతుంది కదా బీట్వెల్ డెఫిషియన్సీ ఉన్నప్పుడు కూడా మన కాన్సన్ట్రేషన్ ఫుల్ ఫ్లెస్డ్ గా ఉండదు మెమరీ బాగుండదు ఓకే బీట్వెల్ డెఫిషియన్సీ అంటే ఎవరికి ఎక్కువగా ఉంటుంది ఈ కాలంలో వెజిటేరియన్స్ ఎక్కువగా ఉంటుంది అనమాట ఓకే రెండోది మీ నకల్స్ చూస్తే అది బ్లాక్ పిగ్మెంటేషన్ ఉందనుకోండి బ్లాక్ పిగ్మెంటేషన్ నల్లగా నల్లగా పిగ్మెంటేషన్ ఉందనుకోండి అప్పుడు బీట్వెల్ డెఫిషెన్సీ అంటే ఎవరికైనా ఉన్నాయా ఈ రెండ మధ్యలో ఉంటే అకల్స్ అంటారు కదా అవి చూసుకోవాలి ఖచ్చితంగా చాలా డిఫరెన్స్ ఉంటది చాలా మంది పిల్లలు ఇంటర్మీడియట్ లో నీట్ ఎగ్జామ్ క్లియర్ కాలేదు ఇట్లా కనిపెట్టి పక్కన నెక్స్ట్ ఇయర్ ర్యాంక్ అన్నమాట సో ఖచ్చితంగా చెక్ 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 ఉందా లేదా అని చేయించుకుంటే చాలా సింపుల్ బీట్వెల్వ్ టాబ్లెట్స్ ఉంటాయి జస్ట్ ఇంకా రెండు మూడు నెలలు వాడితే చాలు చాలా వరకు లేకపోతే కొంతమందికి కొంతమందికి నాన్ వెజ్ తింటున్నా సరే ఉంది అంటే వాళ్ళకి ఇంజెక్షన్స్ ఇస్తాం అనమాట ఎన్ని ఎక్కువ ఇంజెక్షన్స్ కూడా ఉంటాయి డెఫిషియన్సీ బట్టి ఇస్తాం ఓకేనా అమ్మాయిలు కూడా పక్క పక్కన మీరు చూసుకోండి చూసుకోండి నాలిక ఫెయిల్ ఉందా లేకపోతే ఫింగర్స్ చూసుకోండి అందరు చూసుకున్నారు కదా ఎంత మందికి ఉన్నాయి కొంచెం తెల్ల తెల్లగా లేకపోతే నెయిల్స్ రౌండ్ గా లేకుండా ఫ్లాట్ గా లేకపోతే నాలిక పైన లైట్ గా రఫ్ గా ఉంటది కంగి ఎప్పుడు స్మూత్ గా ఉంటది కదా నాళిక స్మూత్ గా ఉందంటే కూడా డెఫిషియన్సీ ఉన్నట్టు అనమాట లేకపోతే కళ్ళు ఇట్లా కిందకి పెట్టి చూస్తాం కదా ఎర్రగా లేకుండా తెల్లగా ఉన్నా సరే రక్తం తక్కువ ఉన్నట్టు అనమాట ఓకే ఇది కాకుండా ఇంకొకటి మేజర్ థైరాయిడ్ అనేది కోర్స్ ఈ ఏజ్ లో తక్కువ మీ అమ్మకు గానీ నాన్నకు గానీ ఉందంటే ఎస్పెషలీ మదర్స్ ఉందంటే చెక్ చేసుకోవచ్చు లేదంటే విటమిన్ డి డెఫిషియన్సీ అంటాం విటమిన్ డి డెఫిషియన్సీ ఎలా వస్తుంది ఎలా వస్తుంది ఎండ ఎండ తగిలినప్పుడు వస్తుంది కదా మనకి ఎండ తగులుతున్నాయి మధ్య ఏసీలో ఉంటే ఎంత హ్యాపీ అంటాం కదా ఎండ తగిలినప్పుడు కూడా ఇన్ఫాక్ట్ ఏ అంటే తెలుసా చాలా మంది ఎర్లీ మార్నింగ్ ఐదు గంటలకి లేచి ఐదు గంటలకి లేచి నేను ఫుల్ వాకింగ్ చేసేసా సన్లు అంటే ఆ ఎండ కూడా సరిపోదు తెలుసా మిట్టు మధ్యాహ్నం ఎండ అంటాం కానీ ఆ ఎండ మనం తట్టుకోలేము ఈ రోజుల్లో ఎర్లీ మార్నింగ్ వామ్స్ అనే మనం ప్రిపేర్ చేస్తున్నాం ఆల్మోస్ట్ అందరికీ చెక్ చేసిన అందరికీ మధ్య విటమిన్ డి డెఫిషియన్సీ వస్తుంది సో దానికి కూడా చాలా సింపుల్ టాబ్లెట్స్ ఉంటాయి విటమిన్ డి సిక్స్టీ థౌజండ్ ఇంటర్నేషనల్ యూనిట్స్ కొలే కాల్సిఫ్ర క్యాల్సిఫెరాల్ అంటాం కొలే కాల్సి ఫ్రేల్ అది కొలే కాల్సిఫెరాల్ అది ఎవ్రీ వీక్ వన్స్ వేసుకొని ఒక త్రీ మంత్స్ అట్లా వేసుకున్నా కవర్ అయిపోతుంది అనమాట అది లివర్లో స్టోర్ అయిపోయి మనకి చాలా రోజుల దాకా కొన్ని సంవత్సరాలు డెకేట్స్ టుగెదర్ మనకి డెఫిషియన్సీ కవర్ అయిపోతుంది ఎంట తగలకపోయినా ఓకే ఇలాంటి సింపుల్ ప్రాబ్లమ్స్ ఎందుకంటే రాముడు కృష్ణుడు అడుగుకెళ్ళారనమాట ఓకే రాముడు రోజంతా కట్టెలు కొడతానే ఉన్నాడు చెట్లు కొడతానే ఉన్నాడు కానీ కృష్ణుడు మధ్య మధ్యలో బ్రేక్స్ తీసుకుంటూ రిలాక్స్ అవుతూ వచ్చి మళ్ళీ కొడుతూ ఉన్నాడు అనమాట లాస్ట్కి ఎవరు ఎక్కువ కట్టలు కొట్టారు యాక్చువల్గా రాములు కొట్టాలి కదా కానీ కృష్ణుడే కొట్టాడు ఎందుకంటే కృష్ణుడు బ్రేక్ తీసుకున్నప్పుడల్లా గొడ్డల్ని ఏం చేశాడు పదును పెట్టాడు సానా పెట్టాడు కానీ మనం సానా పెట్టకుండా ఎంత కొట్టినా ఏం ప్రయోజనం సో ఇన్ దిస్ వరల్డ్ స్మార్ట్ వర్క్ ఇస్ మోర్ ఇంపార్టెంట్ నాట్ చెప్పండి అని చెప్పారు కాకపోతే విచిత్రం ఏంటంటే నాకు అర్థమైంది ఏంటంటే ఎంత పెద్ద ఇన్స్టిట్యూట్స్కి వెళ్ళినా ఎంత చదువులు చదువుకున్నా యాక్చువల్గా ముఖ్యమైన విషయాలు అనేవి అసలు పిల్లలకి స్టడీ ఎడ్యుకేషన్లో మన కరికులలో మిస్ అవుతున్నాయి అనమాట సో ఆ విషయాలు చెప్పాలి అనే ఉద్దేశంతో నేను వచ్చాను వచ్చానమాటారా ఓకే నెంబర్ వన్ యాక్చువల్గా ఎస్పెషలీ కోవిడ్ తర్వాత మీ ఎడ్యుకేషన్ కూడా బాగా డిస్టర్బ్ అయిపోయింది ఓకే కోవిడ్ బ్యాచ్ అని చెప్పుకోవడానికి కూడా ఇప్పుడు లేదు ఆల్రెడీ రెండు మూడేళ్ళు కూడా అయిపోయింది కదా కానీ అప్పుడున్న డిస్టర్బెన్స్ వల్ల పిల్లలు ఎకడమిక్స్లో ఎక్స్ట్రీమ్ స్ట్రెస్ ఇన్ఫ్యాక్ట్ ఫేకల్టీ అయితే వాళ్ళు చెప్పలేరు ఎవరికి కానీ వాళ్ళు కూడా బాగా ఇబ్బందులు పడుతున్నారు కానీ ఈ స్ట్రెస్ అనేది ఇప్పుడు మన శరీరాలపైన మన మానసికంగా మన పైన చాలా ఎఫెక్ట్ చూపించడం జరుగుతుంది ఓకే ఒప్పుకుంటారా మీరు ఉందా మీకు స్ట్రెస్ ఎవరెవరికి స్ట్రెస్ ఉంది చేతులెండి చూద్దాం లేదా ఎవరికి స్ట్రెస్ స్టడీస్ అంటే స్ట్రెస్ ఎకడమిక్స్ అంటే స్ట్రెస్ పేరెంట్స్ టీచర్స్ ఎగ్జామ్స్ ఫ్యూచర్ గురించి ఏం చెయ్యాలో లేదా ఎవరికి లేదా ఓకే స్ట్రెస్ మంచిదా చెడ్డదా చెడ్డదా రేపు ఎగ్జామ్ ఉందంటే మనం చదవడం స్టార్ట్ చేస్తాం కదా అది మరీ స్ట్రెస్ లేకపోతే మనం చదువుతామా సో స్ట్రెస్ మంచిదా చెడ్డదా మంచిదా అది ఇప్పుడే చెడ్డదన్నారు కదా కనుక నవర్ నీస్ ఈ రోజు నుంచి మీరు ఏం చేస్తారంటే బయట అమ్మే ఆహారాన్ని మీరు ఎప్పుడు కూడా తినకూడదు కేవలము మీ ఇంట్లో మీ అమ్మి మీ మమ్మీ చేసిన వంటల్ని మాత్రం తినండి నీళ్లు బాగా తాగండి అందు కడుపు నిండగా ఉంటుంది హెడ్ ఎక్ రాదు కడుపు నొప్పి రాదు కళ్ళు తిరగడం రాదు మూడు స్వింగ్స్ అంటాం మూడు స్వింగ్స్ అంటే అసలు మనసున పడ్డది ఇప్పుడేమో అప్పుడే నమ్ముతాము అన్ని రకాల ఆహార పదార్థాలు వైటమిన్లు అంటే మూడ్ స్వింగ్స్ అనేటివి వస్తాయి సో రిమెంబర్ నాస్టా తినకుండా ఎవరు రావద్దు రాత్రి అన్నమైనా సరే ఒక బాయిలేక ఒక ఆమ్లెట్ వేసుకొని తినేసి రండి ఆఖరికి ఒక పచ్చడి ఉన్న మీరు తినే రండి కానీ ఎంటీ స్టమక్తో ఎవరు కూడా కాలేజీకి రావద్దండి ఎంటీ స్టమక్తో వచ్చినప్పుడు ల్యాక్ ఆఫ్ ఆక్సిజన్ బ్రెయిన్కు రాకపోవడం వల్ల గ్లూకోజ్ లేకపోవడం వల్ల ఎడ్డై స్టార్ట్ అవుతుంది ఒక్క లెసన్ మీద కూడా ఒక క్లాస్ మీద కూడా మీ కాన్సన్ట్రేషన్ అనేది ప్రాపర్గా ఉండదు ఎప్పుడు తలనొప్పి కడుపు నొప్పి చిరాకు మూడ్ ఫింగ్స్ అర్థమే కాదు ఆ రిసీవింగ్ నేచర్ అనేది మీ లోపల నుంచి పోతుంది మీకు అది అర్థం కాదేంటి అయినాక బయట ఎక్కడో చిన్న చిన్న ఫా ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో మీ ఆకలి తీర్చుకునే ప్రయత్నం చేస్తారు దట్ ఈస్ నాట్ ఎన్ ఆఫ్ ఫర్ యువర్ బాడీ సో అది గ్రహించండి మీరు ఏదైతే ఇంట్లో నుంచి తెచ్చుకుంటారో పప్పు అన్నం కూరగాయల మీరు బాగా తినండి ఇష్టకున్న ఎక్కువ తినండి ఇష్టం లేని సరిపోయినాక తినండి కానీ ఇంటి భోజనమే తినండి నీళ్లు బాగా తాగండి ఎనిమిది గంటల నిద్ర ప్రతి ఒక్కరికి ఉండాలి రాత్రి పోయినాక మీరు వేరుగా పండుకుంటారా అందరితో కలిసి పండుకుంటారా మీరు ఎన్ని గంటలకు పండుకుంటారా అనేది క్వశ్చన్ యూర్ సెల్ఫ్ మీరు మిమ్మల్ని మీరు క్వశ్చన్ చేసుకోండి మినిమం ఎనిమిది గంటల నిద్ర లేకపోతే వాళ్లకు కోపాలు ఎక్కువ వాళ్ళకే ఈ మధ్యన బీపీ షుగర్లు వస్తున్నాయి యాభై ఏళ్ళోళ్ళకు వస్తలే బీపీ షుగర్లు పదిహేను ఏళ్ళోళ్ళకు ఎనిమిదో తరగతి పిల్ల హార్ట్ అటాక్తో చనిపోయింది విచారకరం అరవై ఏళ్ళలోంచి హార్ట్ అటాక్ మరి పదిహేను లోపలనే వస్తుందంటే జీవన శైలిలో మార్పులు సింపుల్ మంచిగా తినండి ఫిజికల్ యాక్టివిటీ మంచిగా ఉండనివ్వండి అసలు నడవండి కొంచెం ఆడుకోండి బాగా నిద్రపోండి ఐక్యూ లెవెల్స్ అనేటివి ఇంక్రీజ్ అవుతాయి చాలా సింపుల్ సంగతి ఇక్కడ ఏదో వచ్చి చెప్పారు వైద్య ఆరోగ్య శాఖ వాళ్ళు వచ్చి ఇప్పటి నుంచి మనం ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టాలి మనం మన లైఫ్ స్టైల్ మార్చుకోవడానికి అని లేదు నా పేరు స్వామిస్లోచన జిల్లా హెల్త్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ నేను మా దగ్గర డాక్టర్ రవితేజ గారు కూడా వచ్చారు ఇంతవరకు అవేర్నెస్ ఇచ్చారు పిల్లల యొక్క మైండ్ స్ట్రెస్ ఎలా రిలీజ్ చేసుకోవాలి వాళ్ళు ఏ విధంగా చదవాలి చదివిన ఏ విధంగా జ్ఞాపకం ఉంచుకోవాలనే విషయాల మీద వాళ్ళు మంచి అవేర్నెస్ ఇచ్చారు అండ్ టోల్ ఫ్రీ నెంబర్ కూడా వాళ్ళకి చెప్పడం జరిగింది వన్ డబల్ ఫోర్ డబల్ డబల్ సిక్స్ డబల్ ఫోర్ అని సో ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్లో కూడా వాళ్ళ నెంబర్కి ఫోన్ చేసి వాళ్ళ యొక్క క్వశ్చన్స్ను నివృత్తి చేసుకోవచ్చు అది కాకుండా సీజనల్ డిసీజెస్ గురించి వా వాళ్ళకి బాగా వివరించడం జరిగింది ఈ దోమల వల్ల వచ్చే జబ్బులు ఏదైతే ఉన్నదో ఐదు రకాల జబ్బులు మలేరియా ఫైలేరియా డెంగ్యూ డెంగ్యూ అనేది బాగా విజృంభిస్తున్నది కనుక ఆ డెంగ్యూతోని వాళ్ళు ఏ విధంగా వాళ్ళని వాళ్ళని రక్షించుకోవాలా మరి దోమలు కుట్టకుండా అవి అవి వాళ్ళకు పుట్టకుండా వాళ్ళు ఎలా రక్షించుకోవాలని కూడా చెప్పడం జరుగుతుంది అదొకటే కాకుండా స్టూడెంట్స్కి అందరికీ కూడా మోరల్స్ నేర్పించడం జరుగుతున్నది అండ్ లైఫ్లో వాళ్ళు ఎలా స్టాండ్ కావాలి ఎలా చదువుకోవాలి మరి భక్తిగా గౌరవంగా ఎలా ఉండాలనేది నేర్పించడం జరుగుతుంది మరి ఇంకొక విషయం ఏంటంటే మానవ అక్రమ రవాణా అనేది ఒక పెద్ద మాఫియా లాగా ఉంది కనుక దాని నుంచి వాళ్ళు ఎట్లా స్వయము వాళ్ళది వాళ్ళు ఎలా రక్షించుకోవాలి వేరే వాళ్ళు మాట్లాడలేక వాళ్ళు ఎలా రావద్దు ఎలా ఉంటారు మరి వాళ్ళు వాళ్ళు వాళ్ళ తరఫున వాళ్ళు కిడ్నాబిట్స్ బారణ పడవద్దు అనేది ఒకటి మంచి ఆరోగ్యం కలిగి ఉండాలంటే న్యూట్రిషన్ గురించి శుభ్రత గురించి మరి వాళ్ళకు మంచి లైఫ్ స్టైల్ గురించి ఆరోగ్యకరమైన అలవాట్ల గురించి నేర్పించడం జరుగుతుందండి సో థ్యాంక్ యూ